దేవదాస్, పోకిరి లాంటి బ్లాక్ బస్టర్ చిత్రాలతో టాలీవుడ్లో అగ్ర కథానాయికగా ఎదిగింది Ileana. ఆ తర్వాత పరిశ్రమ అగ్ర కథానాయికగా దశాబ్దం పైగానే విజయవంతంగా కొనసాగింది. కెరీర్ పరంగా బిజీగా ఉన్న సమయంలోనే అనూహ్యంగా టాలీవుడ్ నుంచి అదృశ్యమైంది. అటుపై Telugu, తమిళంలో ఐదేళ్ల పాటు నటించలేదు. ఇలా సడన్ గా Ileana పరిశ్రమ నుంచి నిష్క్రమించడంతో అభిమానులకు సందేహాలు కలిగాయి. సౌత్ నుంచి ముంబై పరిశ్రమకు వెళ్లిపోయిందని అంతా అనుకున్నారు. కానీ Ileana సడన్ గా కనిపించకపోవడానికి ప్రత్యేక కారణం ఉంది. Ileana Dcruz దక్షిణ భారత చలనచిత్ర పరిశ్రమ నుంచి నిషేధానికి గురైంది. ఎందుకంటే తన ఒప్పందాన్ని మీరింది. దాదాపు నలభై ఐదు లక్షల అడ్వాన్స్ తీసుకుని ఇచ్చిన కాల్ షీట్లలో తన పని పూర్తి చేయలేదు. Ileana అడ్వాన్స్ అందుకుని కాల్ షీట్లు ఇచ్చింది. కానీ ఒప్పందం ప్రకారం సెట్స్లో జాయిన్ అవ్వకుండా వేరొక సినిమా షూటింగ్లో పాల్గొంది. Ileana వాగ్దానం చేసిన సమయానికి షూట్కు హాజరు కాలేదు. దీంతో నిర్మాతలు Telugu ఫిలిం ఛాంబర్కు ఫిర్యాదు చేయడంతో దక్షిణ భారత పరిశ్రమలోని నాలుగు భాషల్లోనూ నటించకుండా నిషేధం విధించారు. ఆమెపై ఓ తమిళ నిర్మాత ఫిర్యాదు చేయడంతో ఫిలిం ఛాంబర్ బ్యాన్ ఆర్డర్ను పాస్ చేసింది. ఆమె నిబద్ధత లేని నటి, ఒకరి నుంచి అడ్వాన్స్ తీసుకుని మరొకరికి సినిమాలో నటించింది అంటూ నిర్మాత ఒకరు తెలిపారు. ఇలాంటి వారందరికీ గుణపాఠం నేర్పడానికి మొత్తం భారతీయ చలనచిత్ర పరిశ్రమ నుంచి నిషేధించాలని కూడా ఆయన అన్నారు. భవిష్యత్తులోనూ Ileana తప్పు చేస్తోంది. ఈరోజు బాలీవుడ్ వాళ్ళు తనకు అవకాశం కల్పిస్తే హాలీవుడ్లో నటించేందుకు వెళుతోంది. బాలీవుడ్కు ఇచ్చిన కమిట్మెంట్లను పట్టించుకోదు అంటూ సదరు నిర్మాత తీవ్రంగా విమర్శించారు. Ileana అత్యంత క్రమశిక్షణ లేని నటి అని కూడా ఆయన దుయ్యబట్టారు. అయితే ఐదేళ్ల పాటు నిషేధం అనంతరం మాస్ మహారాజా రవితేజ తిరిగి ఇలియానాకు అవకాశం కల్పించారు. అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాతో Ileana తిరిగి టాలీవుడ్లో ప్రవేశించింది. కానీ దురదృష్టవశాత్తు ఫ్లాప్ను ఎదుర్కొంది. సౌత్లోనూ కాదు, హిందీలోనూ తనకు ఇప్పుడు అవకాశాలు లేవు. ఇటీవలే అమెరికన్ మైకెల్ డోలన్ని పెళ్లాడి ఒక బిడ్డకు జన్మనిచ్చింది. ఫినిక్స్ డోలన్ అనేది వారసుడి పేరు.